తెలంగాణ ప్రజల సాయుధ పోరాటంలో తొలి అమరుడైన కామ్రేడ్ దొడ్డి కొమరయ్య 79వ వర్ధంతి సందర్భంగా వామపక్ష పార్టీలు, కమ్యూనిస్టులు, కమ్యూనిస్టు విప్లవకారులు అందరూ ఈ దేశంలో కేంద్రంలోని ఆర్ఎస్ఎస్, బీజేపీ, మోడీ అనుసరిస్తున్న మతోన్మాద, మనువాద దుర్మార్గమైనటువంటి దాడులు, హింసాకాండకు, మతోన్మాదానికి వ్యతిరేకంగా విప్లవ శక్తులన్నీ ఐక్యం కావాలని దొడ్డి కొమరయ్య 79వ వర్ధంతి సందర్భంగా సిపిఐఎంఎల్ మాస్ లైన్ తెలంగాణ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యుడిగా గడ్డం సదానందం అని నేను ప్రజలందరికీ పిలుపునిస్తున్నాం. బీజేపీని ఓడించడానికి, బీజేపీని లేకుండా చేయడానికి నాటి పోరాటాలను స్ఫూర్తిగా తీసుకొని విప్లవ శక్తులన్నీ ఐక్యం కావాలని పిలుపునిస్తున్నాం. అతివాదము, మితవాదము, అవకాశవాదము తదితర వాదాలు ఎన్నైనా ఉండొచ్చు, కానీ ఈరోజు మన ప్రధానమైన ప్రజల శత్రువు బీజేపీ. బీజేపీని మట్టుబెట్టడానికి ఎర్రజెండా పార్టీలన్నీ ఏకం కావాలని ఈరోజు పిలుపునిస్తున్నాం. ఈ సందర్భంగా పత్రికా మిత్రులకు, ప్రజలకు, ప్రజాస్వామికవాదులకు, విప్లవ శక్తులందరికీ కడవెండి నుండి.